సూచిరిండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవార్డుల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ శ్రీనగర్ కాలనీలోని శ్రీ సత్యసాయి నిగమాగమంలో sir CV Raman young genius award ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి సినీ గేయ రచయిత, Oscar award winner Chandrabose, doctor G Satish Reddy, పలువురు ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సూచిరిండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో 31వ sir CV Raman talent search పరీక్షని జాతీయ, రాష్ట్ర స్థాయిలో నిర్వహించారు. ఈ పరీక్షలో 1500 స్కూళ్ల నుండి 1,00,000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. సైన్స్ టాలెంట్ సర్చ్ పరీక్షల్లో 16 మందికి గోల్డ్ మెడల్స్, 16 మంది ర్యాంకర్స్కి, 396 మందికి డిస్ట్రిక్ట్ ర్యాంకర్స్, 8 మందికి ఛత్రాలయ పురస్కార అవార్డ్స్, మరో 8 మందికి గురుబ్రహ్మ అవార్డులు ప్రదానం చేశారు. గత 30 ఏళ్లుగా ఈ అవార్డులు అందచేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు సూచిరిండియా ఫౌండేషన్ నిర్వాహకులు లయన్ కిరణ్. అబ్దుల్ కలాం గారి స్ఫూర్తితో సేవ చేస్తున్నానని తెలిపారు.
ఇక్కడ సత్యసాయి నిగమాగమంలో 1,00,000 మంది స్టూడెంట్స్ దాదాపు రాశారు, 98,000 మంది. అందులో 450 మంది స్టూడెంట్స్ను ప్రతి క్లాస్లో థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు first, second rankers, state ranks, gold medals, వాళ్ళకి స్కాలర్షిప్స్ తోటి, అవార్డ్స్ తోటి ఈరోజు ఇక్కడ సత్యసాయి నిగమగమంలో ఈ రోజున ఫెలిసిటేట్ చేయడం జరిగింది. మన ఆస్కార్ అవార్డీ ముఖ్య అతిథిగా సుభాష్ మన చంద్రబోస్ గారు, అలాగే భారత రక్షణ రంగ ప్రతినిధి and adviser to the government of India Satish Reddy గారు, ఇద్దరు కూడా రెండు నిష్ణాతులతో వాళ్ళను ఫెలిసిటేట్ చేసి ఈ రోజున అవార్డు ఇప్పించడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.